పుష్ప టూ సినిమా ముందు దేవర మూవీ చిన్న సినిమా అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట మెగాస్టార్ చిరంజీవి భార్య సురేఖ. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. మెగాస్టార్ చిరంజీవి భార్య గురించి మనకు తెలిసిందే, సురేఖ. ఇంకా తను చాలా సోషల్ మీడియాలో చాలా చాలా తక్కువ యాక్టివ్గా ఉంటారు. కానీ రీసెంట్గా రామ్ చరణ్ ఎప్పుడైతే త్రిబుల్ ఆర్ మూవీలో ఆస్కార్ విన్నర్గా గెలుచుకున్నారో అప్పటి నుంచి సోషల్ మీడియా వేదికగా ఫుల్ ఖుషి అవుతూ ఎక్కువగా స్పెండ్ చేస్తున్నారు. ఇక ఆ సినిమా అప్పటి నుంచే ఎన్టీఆర్కి వారికి చాలా సన్నిహిత సంబంధం పెరిగింది. ఎలాగైనా ఎన్టీఆర్ హీరో, అలాగే మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్ హీరోస్ కాబట్టి వాళ్ళు షూటింగ్ వెళ్ళినప్పుడు కలుసుకుంటారు, మాట్లాడుకుంటారు, ఎటు వెళ్ళినా వెళ్తారు, వస్తారు. అయితే ఇంట్లో వాళ్ళతో ఎక్కువ పరిచయం లేనప్పటికీ కూడా ఇప్పుడైతే జూనియర్ ఎన్టీఆర్తో సురేఖకి చాలా సత్సంబంధం ఏర్పడింది. త్రిబుల్ ఆర్ మూవీతోనే వీరందరి మధ్య మంచి బంధం ఏర్పడిందని చెప్పాలి. అప్పటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ అంటే సురేఖకి చాలా అభిమానం కాబట్టి దేవరాకి సంబంధించిన అప్డేట్ వచ్చిన చాలా చాలా సంతోషిస్తూ ఉందట. దేవరాకి సంబంధించి కాకపోయినా జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు నేను త్వరలో చూస్తాను, తన సినిమాలు అంటే నాకు చాలా ఇష్టం. రీసెంట్గా వచ్చిన దేవరా మూవీ కూడా చాలా సూపర్గా ఉంది. ఎందుకు అనంటే అందులో సినిమాలు చూ పాటలు చూశాను కాబట్టి చాలా సంతోషాన్ని ఇచ్చాయి. ఇక ఆ సినిమా ముందు ఏ సినిమా మరి తక్కువే, ఎలాంటి సినిమా అయినా. అందులో పుష్ప టూ మాత్రం చాలా తక్కువ దేవరా మూవీ ముందు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సురేఖ.